హలో హాయ్ జంబో. ఇదిగో నేను పెళ్ళికి వచ్చానని చెప్పాను కదా, హల్దీ హల్దీకి వచ్చాను ఈరోజు. హల్దీలో ఇదిగో ప్రిపరేషన్స్ ఇలా ఉన్నాయి, ఇంట్లో హడావుడి, అలాగే ఇక్కడ ప్రిపరేషన్లు మొత్తం చూపిస్తాను రండి.
పెళ్లి కూతురు వాళ్ళ ఇల్లు ఇంటి ముందు డెకరేషన్ చాలా నచ్చింది నాకు. రండి లోపల కూడా చూపిస్తాను. హాల్కి తీసుకెళ్లే ముందు ఇంట్లో పెళ్లి కూతురు చేయడానికి మెహందీ పెట్టడానికి డెకరేషన్ చేశారు. ఇల్లంటే ఆడవాళ్ళ హడావుడు అంతా ఇంత ఉంటదా, వాళ్ళ ముచ్చట్లు కూడా చూపిస్తారండి.
బియ్యం ఇరవై ఐదు కేజీలు వచ్చిందా?
వచ్చిందా? మూట పెట్టు.
పెట్టినా
దేవుడి దగ్గరికి ఒక సెట్టు, మన ఇంట్లో కింద ఒక సెట్టు. కింద ఉదయం కదా డెకరేషన్ వాళ్ళు రేతులు చేసి అమ్మాయి ఇటు పక్క పెట్టించేస్తారు సెట్టింగ్. ఇంకా అది అయిపోగానే మనం స్నానం చేస్తుంటాం. నేను పొంగల్ పెట్టేసిన పిల్లల్ని స్టార్టింగ్ చేస్తే వచ్చిన వాళ్ళు అక్షంతలు వేసి కానిచ్చుకుంది. ఏం కాలువలు పన్నెండు తర్వాత
బట్టలు అవి పెట్టిస్తుంటాం అట్లా. బేసన్లు అంటేనేమో అవి కదా పిండిలు కలపడానికి. వంట ఉన్నాయా? ఆ మూడు పెడదాం, పల్లెలు అయ్యేగా మరి.
ఇప్పుడు కురిడి చెక్కలంటే కొబ్బరి చిప్పలా వారిని.
కాదు, ఇద్దరికి వాళ్ళు తెచ్చుకుంటారో లేక మనల్ని
రెండు చెప్పింది ఏంది? ఆ రేపు కింద
రాత్రి నేను చూసా. కాదు కాదు, రాత్రి ఏం జరిగిందంటే అమ్మాయిలు అమ్మాయిలు చేపించాడు, అబ్బాయిలు అబ్బాయిలకు చేపించాడు, తల్లిదండ్రులను కూర్చో ఇటేమో అమ్మాయిలు చేపించాడు, అటేమో అబ్బాయిలు చేపించాడు.
వాళ్ళు వాళ్ళు
అయితే వాళ్ళు వాళ్ళు తెచ్చుకుంటారు కానీ మళ్ళీ ఒక్కోసారి మనల్ని అడుగుతారు.
అనుకుంటున్నాను నేను.
రాత్రి వీళ్ళు అడిగారు, మేము ఇచ్చాము.
మనం
మనం
సరిపోద్దిలే.
వాళ్ళు ఒడిగా ఎవరో ప్లేట్లో పెట్టుకుంటారు.
సరే ఇంకా అయిపోయిందా గాయత్రి?
మేము అక్కడ ఉంటే ఒక ఏరియాలో ఉన్నాం. ఆ ఏరియా అక్కడక్కడ పిలి మారినట్టు మారుతాం మేము.
వీళ్ళు అదే చేశారు.
ఎందుకంటే కంఫర్ట్ ఉంటది కదా, అసలు మారాలంటే బాధ అనిపిస్తుంది.
నాకు ఇందాక మేము మేము ఉన్న కాడికి వెళ్ళేటప్పుడు అక్కయ్యలు ఉన్న రెండు మూడు ఇల్లు నాకు కనపడింది. కేజీ లెక్క ఎంత? కేజీ ఎంత
హల్దీకి లాస్ట్ మినిట్ లో రోజా పూలు కొంటున్నాం మేము. గ్రేట్ కదా, మేము సూపర్ అసలు. ఈ అత్త ఇంకా సూపర్. హల్దీకి బయలుదేరుతున్న గుంపు.
నేను పర్లేదు, కూర్చొని నేను పక్కనే ఉన్నా.
ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎక్కి మరి బయలుదేరుతున్నాం. పెద్దోళ్ళతో సహా హల్దీకి పసుపు బట్టలతో తీసుకెళ్తున్నాం మేము. అక్కడ పెళ్లి కూతురు ఫోటో షూట్ జరుగుతుంది హల్దీకి ముందు. ఇక్కడేమో ఇదిగో లేడీస్ అందరూ కలిసి ఆ హల్దీకి కావాల్సిన పూలు అవన్నీ ఒలుస్తున్నారు అనమాట. నా గొంతు వినిపిస్తుందో లేదో వాళ్ళ గొంతులే ఉన్నాయన్నమాట అక్కడ. ఇదిగో ప్రిపరేషన్స్. ఆ చెప్పండి, వల్లాపూర్ వాళ్ళ పెళ్లి సందడి అంట. రాత్రి డాన్స్ లేసిన డిస్కషన్లు కూడా చేసుకుంటున్నారు. అక్కడ ఫోటో షూట్లు జరుగుతున్నాయి. ఇలా ఉందన్నమాట మా పెళ్లి సందడిలో. పెళ్లి ఫస్ట్ టైం మొత్తం నేను అటెండ్ అయ్యాను. హ్యాపీగా అనిపిస్తుంది నాకు.
చూసారు కదా మా సిస్టర్ వాళ్ళ మేనగోళ్ళ హల్దీ ఫంక్షన్ ముచ్చట్లు చాలా బాగా ఎంజాయ్ చేశాను నేనైతే. ఈ ముచ్చట్లు మీకు నచ్చితే లైక్ చేయండి.